పూర్తిగా తొలగించి నేను రోజున పూర్తిగా సెక్యూరిటీ ల్యాబ్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఒక్క యూనిఫామ్ ఉన్న కానిస్టేబుల్ ఒక్కరు కూడా ఆ చుట్టుపక్కల లేకుండా ఏదైనా అవన్నీ సంఘటనలు జరిగేటట్టుగా వారు ప్రేరేపించేటట్టుగా మరి నేను జరిగిన ప్రయత్నం చూస్తుంటే చాలా అనిపించింది అందుకని గవర్నర్ గారికి మేము అందరం వచ్చి ఆయన తాలూకా భద్రత మీద ఆందోళన వ్యక్తం చేస్తూ ఇలాంటి సెక్యూరిటీ ల్యాబ్స్ వస్తున్నాయి ప్రభుత్వం వాంటెడ్లీ చేయాలని ఆయన్ని ఇబ్బంది పెట్టాలని ఆయనకి ఉన్న ఉన్న సందర్భంలో ఆయన రక్షణ కల్పించి ఇలాంటి మళ్ళీ ప్రభుత్వం కాకుండా చట్టాన్ని చేతితో తీసుకోకుండా చట్టం దాని పని చేసుకునేటట్లు ఎవరికి ఇవ్వాల్సిన భద్రతను వాళ్ళకి ఇస్తూ కార్యక్రమం చేయాలని గవర్నర్ గారిని మేము ఇప్పుడు మీ అందరం కూడా డెలిగేషన్కి వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది వారు దాన్ని పరిశీలిస్తాను దీని మీద ఎంక్వైరీ చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది ఇది విషయాన్ని మీకు తెలియకొస్తాం అదే ఇది ఇది ఎవరో వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి అది వర్చువల్గా ఆయన ఆటోమేటిక్గా అది వస్తుంది జపేస్తుంది మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్గా వస్తుంది దాన్ని కూడా ఎందుకంటే రోజు విద్య చేయమంటే అసలు అర్థం అర్థమవ్వట్లే మాకు ఎప్పుడు కూడా చూడలేదు ఈ ఈ వ్యవస్థలో ఇంతకుముందు కూడా మాజీ ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి కదా ఆయనకున్న ఐదు సంవత్సరాలు ఎక్కడనే ఇలాంటి సందర్భం ఎక్కడైనా వచ్చిందా నేను చేశామా ఇప్పుడు జరిగిందా ఏంటిది పూర్తిగా కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఈ కార్యక్రమం చేస్తూ వారిని ఇబ్బంది పెట్టాలని మరి భగవంతుడి గరిక వెనకాత ఉన్న లోప గారి వాళ్ళ తాలూకా చేస్తూ దాన్ని ముందుగా మేము ఫోర్కాస్ట్ చేసి రాబోయే కాలం లాంటి అవాన్స్ ఏ విధమైన సంఘంలో జరగకుండా పెట్టు ఆయన భద్రత మీద మేము ఆందోళన ఎన్నికల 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 కోడి బందోబస్తుకి బయట ఆయనకున్న ఆయనకున్న బాధ్యత ఎన్నికల కోడితో సంబంధం లే ఏదైతే జెడ్ ప్లస్ టూ కేటగిరీ ఎప్పుడైతే ఉన్నదో ఆయన ఎక్కడికి వెళితే అక్కడికి ఆయనతో పాటు ఆయనతో పాటు వారు వెళ్ళవలసిందే ఆయనకి వెళ్తారు అది అది నిబంధన అది నిబంధన ఎన్నికల కోడి ఏంటి అదనంగా ఇచ్చేది ఏమైనా ఉంటే ఒకళ్ళ ఎన్నికల కోడ్ ఉంటే ఎన్నికల కోడ్ మేము ముందు ఇన్ఫామ్ కూడా చేస్తాం ఇవ్వ ఇక్కడికి వెళ్తున్నామని ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ముందుగా మాకు ఇన్ఫామ్ చేయాలి కదా ఎన్నికల కోడ్ ఉందండి మీరు అక్కడికి వెళ్ళొద్దండి మీరు వెళ్ళడానికి వీల్లేదండి రైతులు వెళ్ళడానికి వీలు లేదండి రైతుల దగ్గ ఆవేదన అర్థం చేసుకో అక్కర్లేదండి ఈ కార్యక్రమం చెప్పొచ్చు కదా మరి ఇదే ఎన్నికల కోడు ఒక నాలుగు రోజులు ఐదు రోజుల కింద మ్యూజికల్ నైట్ జరిగింది ఒక సంగీత వ్యవహారం జరిగింది మరి దానికి లేదా ఆ రకంగా ఏ రకంగా నేను దాంతో కంపేర్ చేయట్లే ఇది వచ్చి ప్రజల కోసం సామాన్యుల కోసం రైతుల కోసం రైతులతో ఆవేదన కోసం వారు పడుతున్న ఇబ్బందుల్ని అర్థం చేసుకొని ఇవాళ మరి మాజీ ముఖ్యమంత్రి మా లీడరు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే ఈ రకమైన చేయడం అనేది ఇది ఎంతవరకు సంబంధమో ఈ రాష్ట్ర ప్రధాని కానీ మరి అర్థం చేసుకో చూడాలని చెప్తే అని కోరుతున్నాం గవర్నర్ గారు స్పందన అయితే మాకైతే సంతృప్తి అనిపించింది వెంటనే దీన్ని ఎంక్వైరీ చేస్తానని చెప్పారు ఎవరు లేపు అని అడిగారు మరి పూర్తిగా కూడా మరి స్టేట్ గవర్నమెంట్ తాలూకా పోలీసు వైఫల్యం అని చెప్పాము ఇంకో విషయాన్ని కూడా చెప్తున్నాను ప్రభుత్వంలో వచ్చి ఏ పార్టీ అధికారంలోకి వస్తే పార్టీ అధికారం పొద్దు మాకున్న ఎంప్లై ప్రకారం కో లేకపోతే ఐజీకి ఐజీ ఎస్పీకి వచ్చి గవర్నమెంట్ వచ్చి మీరు సెక్యూరిటీ ఇవ్వద్దని అది చెప్పారనేది ఉంది ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ ఐజీని ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు అక్కడ ఉన్న ఐజీ ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు నీ బాధ్యత కాదు మీరు యూనిఫామ్ వేసుకున్న పోలీసులు కాదు ఆలోచన చేయండి ఏ రకంగా నీ తాలూకు బాధ్యతని విశ్రమిస్తారు ఏ రకంగా మీ తాలూకా కర్తవ్యాన్ని తేడి మా మాంటారు ఈ ధర్మం ఇది ఇదేనా రాజ్యాంగంలో బా బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం తాలూకా ఇదేనా స్ఫూర్తి న్యాయం ఇది చాలా తప్పు ఇది వ్యవస్థను పరిశుభ్రం చేసుకుంటేనే ఆ వ్యవస్థ రాష్ట్రం కానీ ఆ ప్రజలు కానీ సుఖంగా సంతోషంగా ఉంటారు ఈ రకంగా కక్షలతో కాలడ తేలితే ఈ ఈ సాంప్రదాయాలు మంచి కాదు పూర్తిగా జరిగిన దాన్ని పూర్తిగా కూడా అందరం కూడా తెలియజేస్తున్నాం మా నాయకుల తాలూకు భద్రత పట్ల మేము ఆందోళన వ్యక్తపరుస్తున్నాం పూర్తిగా ఏదైతే నిబంధనలు నిబంధనల ప్రకారం జరగాలని కోరుకుంటున్నాం చట్టాన్ని చేతితో తీసుకోవడానికి ఎవరికి కూడా హక్కు లేదనే విషయాన్ని తెలియజేస్తున్నాం అది రెండో అది రెండో విషయం అది రెండో విషయం ఎందుకంటే జగన్ చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకంటే కేంద్ర హోంశాఖ నుంచి కో కోరే వాళ్ళకైతే ఉంది అది రెండో విషయం ఇక తప్ప తప్పనిపోతే చూస్తే ఆపై ఈ పోలీసు బైపుల్ని చెంది ఇక వీరితో లోపలి అనుకుంటే అప్పుడు మేము అప్పుడు దాని గురించి చేస్తాం దాని గురించి చేస్తాం అదే అంటే అనుమతి లేకుండా వాటిలోకి వెళ్ళారని అని చెప్పినప్పుడు ముందు రోజే మేము వచ్చి ఇన్ఫామ్ చేసినప్పుడు మాకు ఇన్ఫామ్ చేయాలి కదా మీరు రావడానికి వీల్లేదు ఇక్కడ ఇంట్లో నుంచి కలవడానికి వీల్లేదు అని చెప్పాలి కదా ఎవరికి చెప్పారు మేము చెప్పాం మేము ఇన్ఫామ్ చేసాం పను దగ్గరికి వెళ్తున్నామని చెప్పి ఆ సెక్యూరిటీ ఆఫీసర్లు ఇన్ఫామ్ చేశారు వెళ్తున్నారని చెప్పండి ఇదేమి ఎలక్షన్ క్యాంపెయినింగ్ కాదు కదా ఇది ఇదేమి ఎవరు ప్రజలకు చెప్పడం చెప్పింది వెళ్తుంది కాదు కదా మేము ఓ పార్టీ ఓ పార్టీకి ఓటేయమని చెప్పింది కాదు కదా మేము ఎందుకు ప్రజలు ఆ రైతులు పడుతున్న ఇబ్బందుల్ని రైతుల పడుతున్న కష్టాన్ని సుమారు ఇరవై వేల రూపాయలున్న ధర మరి ప పదకొండు వేలు పన్నెండు వేల రూపాయలు అయిపోతే రైతు మరి కుంగిపోతుంటే వాళ్ళ ఆవేదనని అర్థం చేసుకోవడానికి వెళ్ళిన పరిస్థితి అది ప్రభుత్వం అంతా కూడా మంత్రులు కూడా ఏమన్నారంటే గతంలో మీరు గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులు పట్టించుకోలేదు ఇదే మర్చి రైతులు పట్టించారు ధరలకు లేదు ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి మంత్రులు అన్నారు సార్ గత ప్రభుత్వంలో మేము రైతులు పట్టించుకోవడం రైతులకి వెళ్ళి అడగండి రైతులు అండి రైతు భరోసాలు ఇచ్చాయి గత సంవత్సరం అయింది కేంద్ర ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చిందండి ఇప్పటికీ పోనీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇవ్వలేదు పోనీ పోనా అది అది అలాగే రైతులు పడ్డానికి లేదు కేంద్రం డబ్బులు కూడా ఇవ్వలేదే కేంద్ర ఇచ్చింది ఇచ్చారా తొమ్మిది నెలలు అయింది ఎప్పుడు ఇస్తారంటే వచ్చే సంవత్సరం ఆలోచిస్తారంట వాళ్ళ రైతుల గురించి మాట్లాడింది వ్యవసాయం గురించి చెప్పాలంటే ఎంత చెప్పాలి రైతుల గురించి చేసింది ఎక్కడికి వెళ్ళినా సరే ఏ ఊరిలోకి వెళ్ళినా సరే రైతు కావచ్చిన విత్తనాలు కానీ ఎరువులు కానీ లేదా వాళ్ళు పండించిన పంటలు కానీ ఆ రైతు భరోసా కేంద్రాల్లోనే కొనుగోలు చేయడం కానీ వాళ్ళకి అందించడం కానీ చేస్తాం ఇవాళ ఎక్కడైనా ఎక్కడైనా ఏ ఊరిలో అయినా సరే ఎందండి విత్తనం దొరుకుతుందా అండి పండిన పట్టణం వచ్చి ఎవరైనా కొనుగోలు చేస్తున్నారా అండి చెప్పనండి ఎక్కడికి వెళ్తే ఎవరో షాపు షాపులు షాపు షాపులకి వెళ్ళి కొనుక్కోవచ్చే పరిస్థితి వెళ్తే ఇక ఒక్కొక్క బస్తాకి యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు ఆ వెరైటీని పెట్టి యూరియా కానీ డిఏపి కానీ లేకపోతే పొటాషియం కానీ లేకపోతే ఇంకో ఎరువు కానీ ఇటువంటి పరిస్థితి ఎప్పుడైనా ఉన్నాయండి గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా భారత తీరుకుని కూర్చొని అయ్యో ఎరువు కావాలనుకుని అరువు చేసిన పరిస్థితులు ఉన్నాయండి విత్తనాల కోసం వచ్చి ఎప్పుడైనా మేము మేమే గ్రామాల్లోనే అందించాం వాళ్ళు వాళ్ళు డోర్ స్టెప్కి ఇచ్చాం వాళ్ళు పండి పండి పండుని అక్కడే కొన్నాం వెళ్ళమే అండి ప్రతి ఊరికీను ఎక్కడ ఎంత అందంగా ఆర్బీకేలు ఉన్నాయో అది పెట్టి ఏ రకంగా వాళ్ళకి రేట్లు పెట్టి ఇచ్చామో ఇప్పుడు ఎక్కడున్నాయండి సరే మీ విధానం ఇది మీ కార్పికలేదు మీకు ఇవ్వక్కర్లేదు మేము మీరు వచ్చి మేము ఊర్లో ఇవ్వము మేము వచ్చి ఎక్కడైతే డీలర్స్ డీలర్స్ ధర కొన్ని మీ విధానం మాకు అబ్బాయిలే ఈ ప్రభుత్వం ఏ విధానం తీసుకున్నప్పటికీ కూడా అల్టిమేట్గా దానికి రైతులకి ప్రజలకి ఇబ్బంది పడక్కకూడదు ఆ విధానం రాదా అదే కార్యక్రమం మేము అన్నది కానీ ఏం తెలుసు మళ్ళీ పైపెచ్చు వాళ్ళు మంత్రులు చెప్తాను చెప్తారు వాళ్ళకి మైకెళ్ళు వాళ్ళు వాళ్ళు చెప్తారు దాన్ని వచ్చి ఇందులో మూడు నాలుగు ఉన్నాయి వాళ్ళు వాళ్ళు వచ్చి దాన్ని వచ్చి ఆడిస్తారు అదే నిజమని చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు కానీ నిజంగా వాళ్ళకి ఇబ్బంది ఉంటే వాడు తెలుస్తుంది అండి చెప్తారు కదా చెప్పడా నేను నేను కూడా చూస్తాను రాత్రి టీవీలో ఎదురుదాడి చేయడానికి ఏముంది రాజకీయాల్లో ఎదురుదాడి చేయడం అనేది అది అది సాహసం అది దాన్ని చూడటానికి ఏముంది వాళ్ళు వాళ్ళ అభిప్రాయం చెప్తారు మా అభిప్రాయం చెప్పాం పడుతున్న అని చెప్పాం రైతుకి కష్ట అని చెప్పాం అంతకుముందు విద్యుత్ ఛార్జీలు తగ్గించారు పెంచమని చెప్పారు మా ట్రోప్ ఛార్జీలు అని చెప్పి విద్యుత్ ఛార్జీలు పెంచారు ఆ విషయాన్ని ప్రజల ముందు చెప్పాం నేను రైతులు చెప్పాం ఇవాళ వచ్చి ఆ ఫీజు డిఫెస్ట్మెంట్ నేను చూశాను పేపర్లోను రాత్రి సెమిస్టర్ ప్రకారం ఇస్తున్నారు ఓకే ఆల్ విధానం అది ఫైన్ కానీ నాలుగు వేల రూపాయలు నాలుగు వేల కోట్లు బాకీ ఎక్కడుందండి నాలుగు వేల కోట్లు బాకీ ఎందుకండి అంత పచ్చాబద్ధాలు చెప్పనండి గత డిసెంబర్ నెలలో అనాపతో సహా విద్యార్థులకు ఇవ్వాల్సి వచ్చిన అంత బకాయి అన్ని ఫీజు బకాయలు అన్నింటినీ కూడా గత ప్రభుత్వంలో తీర్చిన మాట వాస్తవం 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 ఆ తర్వాత మళ్ళీ ఫిబ్రవరి నెలలో మళ్ళీ రెండవ తాయి మాసం వెద్దాం అనుకున్నప్పటికీ ఎన్నికల నేపథ్యం వచ్చింది నోటిఫికేషన్ వచ్చింది ఇంక ఇవ్వలేదు అది పెండింగ్ ఉంది దాని తర్వాత ఎన్నికలు వచ్చాయి అది పెండింగ్ ఉంది ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడో మానేసింది అంటే తగ్గదే సంవత్సరం పాటు ఫీజు ఫీజు ఇన్వెస్ట్మెంట్ ఇవ్వలేదు అందుకని పక్కాలు పెరిగాయి మొన్నటి రోజుని ఇచ్చింది ఇప్పుడు ఏది ఏది ఇచ్చారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మే తర్వాత వచ్చిన ఏదైతే క్వార్టర్ ఉందో ఆ క్వార్టర్ ఉంది రిలీజ్ చేశారు అంటే ఇంకా మూడు క్వార్టర్లు మిగిలి ఉన్నాయి కదా దానికి వచ్చిన నాలుగు రోజులు కానీ అబద్ధాలు ఎందుకండి ఈ భాషలు ఇవి కాబట్టి నిజాలు మాట్లాడుకొని ప్రజలకు ఏం కావాలో ఆలోచన చేసుకుని చేయడం మంచిది ఏమైనప్పటికీ ఇవ్వాల అంశం ఏంటంటే మా నాయకుడు తాలూకా మీద మాకు ఆందోళన ఉంది ఆ ఆందోళనకి మనం గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం వాంటెడ్లీ వాంటెడ్లీ ఈ ప్రభుత్వం అవి ఇతర చేసి నిన్నటి రోజున జరిగిన పరిణామాలు చేసి ఇబ్బంది పెట్టాలనే పరిస్థితిని కల్పిస్తుంది మాకు ఆయన మా ఆయన పద్ధతి మీద మాకు అంతం కాబట్టి దాని మీద కొనడానికి వచ్చాం అయితే మీరు అంటున్నారు మీరు అడుగుతున్నారు కేంద్రానికి వెళ్తారా కోర్టుకి వెళ్తారా ఎక్కడికి వెళ్తారా అని మీరు అడుగుతున్నారు అది రెండవ చర్య ఫస్ట్ ఈ ప్రభుత్వం వచ్చి గవర్నర్ వచ్చి దిస్ ఇస్ మై గవర్నమెంట్ అని ఆయన మాట్లాడతారు కాబట్టి మీ ప్రభుత్వంలో జరుగుతున్న పరిణామాలు ఇవ్వండి అది చూడండి గవర్నర్ గారు ఎంతవరకు న్యాయమో ఇదా అంటే ఆయన ఒక్కసారి ఆశ్చర్యపోయాడు హౌకెన్ ఇద్దర అని సిచ్యువేషన్ అని చెప్పాం ఎవరు పీపుల్ అండి నిరాపేస్తాను ఇది అవసరం కాబట్టి ఇది ఈ విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రధానికి కూడా తెలియజేస్తున్నాం ఈ రాష్ట్రం తాలూకా పరిపాలన ఏ విధంగా ఉందో ఆలోచన చూడమని చెప్తున్నాం ఏ విధంగా కక్షపూర్తంగా చేస్తున్నారో చెప్తున్నాం ఇలాంటి చర్యలు మళ్ళీ మళ్ళీ మంచిది కాదు ప్రాణం కాకూడదు అనేది కోరుకుంటున్నాం

ఆవిడ ప్రతిపక్షం ఆవిడ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏదైనా ల్యాప్సిస్తున్నా లేదు కేంద్రంలో వచ్చి భారతీయ జనతా పార్టీ ఏదైనా ల్యాప్సి వస్తున్నా ఆవిడ ఆవిడ కనిపించవు అవి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆవిడ వ్యక్తిగతంగా ఆ దాంతో ఆవిడ మాట్లాడుతున్నారు దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు ఒక రాజకీయ పార్టీ పాలసీ మేము మాట్లాడితే పాలసీస్ మేము మాట్లాడతాం వ్యక్తిగతంగా మాట్లాడిన దానికి వ్యక్తిగతంగా మాట్లాడతాం కాబట్టి దానికి సమాధానం ఉండవు పాలసీ మీద మాట్లాడితే పాలసీ కాంగ్రెస్ పార్టీ అవి కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఏంటి కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఏంటి కాంగ్రెస్ పార్టీ విధానం ఏంటి ఆ విధానం మీద కానీ ఆలోచన మీద కానీ ఎప్పుడైనా మాట్లాడారా ఇవాళ ఆవిడ సమాధానం చెప్పడానికి దయచేసి మీరు మీరు అలాంటి ప్రశ్నలు మనం అడగొద్దు మా దగ్గర ఆన్సర్ కూడా రావు